పై వరకు కూడా సో హైట్తో పాటు మంచిగా పై వరకు కూడా కాయలు అయితే కాయడం అయితే జరిగిందనమాట. సో చాలా బాగా అయితే కాయడం అయితే జరిగిందనమాట. అయితే అన్న ఎట్లా అనిపించింది విత్తనం? మిగతా వెరైటీస్ కూడా వేసారు మీరు, ఈ వెరైటీస్
నిరుడైతే ఇట్లా పెరగనే పెరగలేదు, కాయ కూడా ఇంతగానం కాయలేదు. ఈ సంవత్సరం ఈ స్పీడ్ పెట్టుకున్నందుకు పర్వాలేదు, చెట్టు పెరిగింది, కాయ కూడా చివరి దాకా కాసింది.
ఇట్లే ఇట్లా ఇట్లా చేసి తీరం తీరం
అది ప్రాణమే పోతుంది.
భలే కాసిందబ్బా. హలో ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఈరోజు అయితే మనము మిరప తోటలు చూడడానికి మహబూబాబాద్ డిస్టిక్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఒక రైతుతో మాట్లాడదామని ఆగడం జరిగింది. అయితే నమస్తేనా, మీ పేరు, మనం ప్రస్తుతం ఏ విలేజ్లో ఉన్నాం ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న, నా పేరు జంగిల్ స్వామి, గ్రామం నడివాడ, మహబూబాబాద్ జిల్లా.
ఓకే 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 అయితే మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి మిరప తోటలు వేస్తున్నారు?
ఒక దాదాపు పదిహేను సంవత్సరాల దాకా వేస్తున్నాం.
పదిహేను సంవత్సరాల నుంచి వేస్తున్నారు. ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేశారు?
ఈ ఎకరన్నర వేసినాం.
ఎకరన్నర వేశారు. ఇప్పుడు ఈ తోట మనం ఉన్నది కదా, ఏ సీడ్ అనేది?
ఇదా Arudra.
Spice fifty two Arudra అనే రకం ఇది.
అవును,
ఓకే, ఎన్ని ప్యాకెట్లు వేశారు ఇది? అంటే ఎంత ల్యాండ్ వేశారు?
అరెకరం అరెకరం వేసాం, ఎకరం వేరే విత్తనం వేసినాం.
అర ఎకరమే వేశారు. ఓకే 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 అయితే ఈ సీడ్స్ చూసుకున్నట్లయితే మనకు కాపు అనేది చాలా నీట్గా పడ్డది, దగ్గర దగ్గరగా పడ్డది. ఆ తర్వాత మీరు ఏంటంటే అచ్చు ఎంత పెట్టుకున్నారు ఇది?
అచ్చా, పద్నాలుగు ముప్పై ఐదు అనుకుంటా.
పద్నాలుగు ముప్పై ఐదు వేసుకున్నారు. ఓకే ఓకే అయితే హెవీగా పెరుగుడు అయితే బాగా పెరిగింది. మనకు చూసుకున్నట్లయితే మనకు నాలుగు ఫీట్ల వరకు కూడా పెరిగింది, పైన వరకు కూడా కాపు ఉంది.
పెరిగింది బాగానే.
ఆ తర్వాత అయితే ఈ అచ్చు సరిపోతుంది అంటారా దీనికి?
చాలు, ఈ ఈ మోపున దూరేయడం పెట్టుకోవడానికి బాగున్నది.
బాగుంది. దీనికంటే తక్కువ వేస్తే కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే బ్రాంచెస్ ఎక్కువ ఎక్కువ వేస్తుంది.
ప్రాబ్లం అయితే పిలకలు రానియవు, కొమ్మలు సరిగా పోవు.
ఓకే ఓకే కాబట్టి ఇంత పెట్టుకుంటే సరిపోతుంది.
ఇంత పెట్టుకుని
ఓకే, ఒకసారి ఈ చెట్టు చూపించానా? చూడండి ఫ్రెండ్స్, చెట్టు అయితే చూడొచ్చు మీరు, కాపు అయితే బాగా పడడం జరిగింది. కింది నుంచి చివరి దాకా కా కాయడం అయితే జరిగింద జరిగిందనమాట.
చివరి దాకా కాసింది.
అయితే మీరు స్ప్రేయింగ్ విషయానికి వస్తే స్ప్రేయింగ్ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నారన్న?
నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒకసారి కొడుతున్నాం.
నాలుగైదు రోజులకు ఒకసారి. ఎన్నిసార్లు అయినట్టు అయినట్టు అయింది దీనికి? ఎన్నిసార్లు కొట్టుంటారు?
దాదాపు ఒక పది డోసులు కొట్టచ్చు, పది పదిహేను మూడు నెలలకు,
ఎన్ని డోసులు కొట్టుంటారు? పది. మూడు నెలలకు. మూడు నెలలకు పది అంటే వారానికి ఒకసారి కొడతా ఉన్నారు.
వారానికి ఒకసారి.
ఓకే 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 ఎలాంటి మందులు కొడుతున్నారా? నా బయలు కొడుతున్నారా, టెక్నికల్లీ కొడుతున్నారా?
టెక్నికల్ కొడుతున్నా, బయో కొడుతున్నా,
బయలు కూడా మధ్య మధ్యలో కొట్టిండ్రు.
మధ్య మధ్యన కొట్టినా.
చూడండి ఈ స్టెప్ చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎక్సలెంట్ రావడం జరిగిందో. మీరు పై వరకు కూడా సో హైట్తో పాటు మంచిగా పై వరకు కూడా కాయలు అయితే కాయడం అయితే జరిగిందనమాట. సో చాలా బాగా అయితే కాయడం అయితే జరిగిందనమాట. అయితే అన్న ఎట్లా అనిపించింది విత్తనం? మిగతా వెరైటీస్ కూడా వేసారు మీరు, ఈ
నిరుడైతే అయితే ఇట్లా పెరగనే పెరగలేదు, కాయ కూడా ఇంతగానం కాయలేదు. ఈ సంవత్సరం ఈ స్పీడ్ పెట్టుకున్నందుకు పర్వాలేదు, చెట్టు పెరిగింది, కాయ కూడా చివరి దాకా కాసింది.
చెట్టు కూడా బాగానే పెరిగింది. వేరే సీట్లు పెరగలేవు, ఇది బాగా పెరిగింది, తట్టుకున్నది.
పెరగలే. నల్లిని కూడా చాలా తట్టుకున్నది.
ఆ వైరస్ గురించి చూసుకున్నట్లయితే వైరస్ మొక్కలు ఎట్లున్నాయి? ఇట్లా వైరస్ మొక్కలు ఏమైనా ఉన్నాయి? అరెకరం వేసారంటున్నారు కదా, అన్న ఒకటి ఉంది కానీ పెద్దగా లేదు.
వైరస్ అన్న ఒకటి అన్న ఒకటి పెద్దగా లేదు.
వైరస్ని చాలా వరకు తట్టుకున్నది.
నేరుడు అయితే ముందు తొందరగానే వైరసే అందుకున్నది, వేరే విత్తనాలు పెడితే. ఈ విత్తనం అయితే వైరస్ అందుకోలేదు తొందరగా.
ఓకే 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 విల్ట్ ఏమైనా వచ్చిందా మీ ఏరియాలో ఇటు? విల్ట్ విల్ట్ మొక్కలు చనిపోవడం.
లేదన్న, ఇంతవరకు అయితే మొక్క అయితే చనిపోలే.
ఓకే ఓకే ఈ మధ్యలో ఏం స్ప్రేయింగ్ చేశారు?
ఈ మధ్యన
లాస్ట్ లాస్ట్ స్ప్రే ఏం చేశారు? ఎక్స్పోనస్ షిన్వా కొట్టినారా?
షిల్వా షిల్వా
ఓకే ఓకే. సో ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, మన రైతు అయితే చెప్పే విషయం ఏంటంటే ఈ సీడ్కి కొద్దిగా అచ్చు అనేది పెద్దగా పెట్టుకుంటే, ఈ అచ్చు అంటే ముప్పై నాలుగు ఇంటూ పదిహేను పెట్టుకుంటే సరిపోతుందని చెప్తా ఉన్నాడు. కొద్దిగా వెడల్పు అవుతుంది, చివరి వరకు కూడా కాపు అనేది కాస్తా ఉంది. మీరు చూసుకోవచ్చు, ఈ స్టెప్ చూడొచ్చు, పైన స్టెప్ కూడా చాలా బాగా వస్తూ ఉంది. ఆ తర్వాత ఏంటంటే దీనికి అడుగు మందులు ఎన్ని ఎన్నిసార్లు వేశారు?
రెండు కట్టలు వేసిన, రెండు మూడు అంతే.
అంతే, అంటే సగం ఎకరంకు రెండు సార్లు వేసారా?
రెండు మూడు మూడు పాటలతో అయిపోయింది.
ఒక్కొక్క బ్యాగ్ మూడు పాటలతోనే అయిపోయింది. సో బలం కట్టలు కూడా చాలా తక్కువ వేసినప్పటికీ ఇంత హైట్ పెరిగింది. ఓకే ఓకే. సో ఇది ఫ్రెండ్స్, మీ పొలాల్లో గిన హైట్ అంటే గ్రోత్ సరిగ్గా రాకుంటే ఈ సీడ్ వేసుకుంటే బాగా గ్రోత్ వస్తుందని రైతు అయితే చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకోటి ఏంటంటే దీనికి కాపు విషయానికి వస్తే మనకు కింది నుంచి పై పై వరకు కాయలే కాయలు ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మీరు ఇక్కడ వరకు కూడా చూసుకోవచ్చు, ఈ స్టెప్ వరకు కూడా కాయలైతే చాలా వరకు కాయలైతే మంచి కాయలైతే కాయడం అయితే జరిగింది. అయితే మీరు ఈ సీడు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారన్నా?
ఖమ్మం
ఖమ్మం హనుమాన్ సీడ్స్ నుంచి తెచ్చుకున్నారు.
హనుమాన్ స్వీట్ నుంచి తెచ్చుకో.
ఓకే ఓకే. అయితే అర ఎకరం పెట్టారంటున్నారు కదా, ఎంత ది వరకు దిగుబడి రావచ్చు అనుకుంటున్నారు?
పదిహేను పదహారు రావచ్చు అనుకుంటాను.
పదిహేను పదహారు రావచ్చు. అంటే ఎకరానికి ముప్పై పైన వస్తుంది అన్న యావరేజ్గా ఎకరానికి అనుకుంటే.
వస్తుంది యావరేజ్. అవును
దీనికైతే పదిహేను వరకు రావచ్చు అని అనుకుంటున్నారు.
అనుకుంటున్నా.
సో నెక్స్ట్ ఇయర్ మీరు ఈ సీడు వేసుకుంటారా మరి?
వేసుకుంటాం,
ఇతర రైతులు వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు, ఇది పక్కా వేసుకోవచ్చు, ఇది ఎవరైనా.
ఖచ్చితంగా, ఎందుకంటే వీడియోలు చూసి చాలామంది రైతులు వేస్తూ ఉంటారు.
అదే అదే వేసుకో వేసుకోవచ్చు.
వాస్తవం చెప్పండి రాజా, రైతు వేసుకోవచ్చు, మంచిగానే ఉంది.
వేరే రైతు చెప్తేనే నేను వేసిన, అందువల్ల ఇప్పుడు నాకు బాగానే కాసింది.
లాస్ట్ ఇయర్ మీరు ఎక్కడన్నా చూసిండ్రా ఈ సీడు?
రెడ్డేళ్ళ కాడ చూసా
రెడ్డి ఎలా చూసిండ్రు, చూసి ఈ సంవత్సరం బాగుందని చెప్పేసి ఈ సంవత్సరం మీరు వేసుకున్నారు.
ఈ సంవత్సరం. సో మేమే తెచ్చుకున్నాం.
ఓకే ఓకే. సో ఇది ఫ్రెండ్స్ రైతు చెప్పే విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈ సీడ్ ప్రతి రైతు వేసుకోవచ్చు. ఆ తర్వాత గ్రోతింగ్ కానీ కాపు కానీ ఆ తర్వాత వైరస్ టాలరెంట్ అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఈ సీడ్ ఎవరికైనా కావాలనుకుంటే మీకు స్క్రీన్ స్క్రీన్ పైన డిస్ప్లే పైన నంబర్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. షాప్ అడ్రస్ కూడా మీకైతే ఖమ్మంలోని హనుమాన్ సీడ్స్ అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. సో రైతు అయితే మంచి సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకే అన్న, thank you.
Okay అన్న, thank you.